హాయ్ ఫ్రెండ్స్, మేము మా బాబాయ్ వాళ్ళు కలిసి కార్లో యాదగిరి గుట్ట వెళ్ళాము. మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం సిక్స్కి, ఇప్పుడు సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఇక చాలా ఆకలిస్తుందని ఇక ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని పూరి, దోశ, ఇడ్లీ తీసుకున్నాం. టేస్ట్ చాలా బాగున్నాయి. యాదగిరి గుట్ట దగ్గరికి రీచ్ అయిపోతున్నాం. సో లొకేషన్ అంతా కూడా వీడియోలో చూసేయండి ఎలా ఉందో. ఫుల్ వ్యూ అంతా కూడా చాలా బాగుంది. యాదగిరి గుట్టకు ఎవరెవరు వెళ్ళారో కమెంట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. యాదగిరి గుట్టకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం గుట్టపైకి వెళ్ళడానికి బస్సెస్ అనేటివి అవైలబుల్ ఉంటాయి, ఫ్రీ బస్సెస్. కానీ చాలా రష్ ఉంటుంది. కార్లో కూడా వెళ్ళొచ్చు మనం పైకి. కార్లో వెళ్ళాలంటే పార్కింగ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట కార్కి. సో మేమైతే బస్సులో వెళ్ళాం గుట్టపైకి. బస్సులో నుండి చూస్తే కూడా గుట్ట మొత్తం వ్యూ అంతా కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా వీడియోలో చూసేయండి. నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు ఫ్రెండ్స్ కొంతమంది, కానీ చాలా దూరం ఉంది. అందుకే మేమైతే బస్సులో వెళ్ళాం. ఫైనల్గా గుట్టపైకి వచ్చేసాం ఫ్రెండ్స్.
గుడికి ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడే మనం. బయట నుంచి చూస్తేనే గుడి చాలా అద్భుతంగా ఉంది. అట్లనే గుడిలోకి మనకి ఫోన్స్ అలో లేదు. సో అక్కడ బయట కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసి వెళ్ళాలి మనం. చెక్ చేస్తారు వాళ్ళు. గుడి లోపలికి వెళ్తే చాలా లైన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దర్శనంకి టూ అవర్స్ పడుతుంది మనకు అక్కడ లోపల. కానీ ఆ గుడి లోపల అలా చూసుకుంటూ వెళ్తే అసలు మనకు టైమే తెలియదు, అంత చాలా బాగుంటుంది. లోపలైతే ఆ లైటింగు అట్లనే ఆ మొత్తం అట్లా రాళ్ళతోటి గుడిని మొత్తం అద్భుతంగా చెక్కారు. సో సూపర్ ఉంది. కానీ అదంతా కూడా మనకు వీడియో తీయడానికి అలో లేదు. కానీ ఎవరైనా వెళ్ళని వారు ఉంటే కంపల్సరిగా యాదగిరి గుట్ట వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుణ్ణి చూస్తే మీకు చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. అక్కడే యాదగిరి గుట్టలో శివాలయం కూడా ఉంటుంది. అక్కడ నంది విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, వీడియోలో చూసేయండి అది కూడా. యాదగిరి గుట్ట మించెళ్ళి మొత్తం సిటీ అంతా చూసేయండి ఎలా ఉందో, అసలు సూపర్ ఉంది కదా. మీకు కూడా ఈ వీడియోలో కనిపిస్తుంది, చూసేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకి ఇలానే తీసుకొస్తుంటాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి.